లక్ష్మీదేవిపల్లి మండలం కల్లుగడ్డ తన స్వగృహంలో వైరా ఎమ్మెల్యే రాందాస్ నాయక్ విలేకరుల సమావేశం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాందాస్ మాట్లాడుతూ పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై బీజేపీ ఈడీ దాడులను తీవ్రంగా విమర్శించారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లాల అభిమాన నాయకుడని, కేంద్ర బృందం అకస్మాత్తుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై ఈడీ దాడులు చేయడాన్ని తీవ్రంగా విమర్శించారు. బీజేపీ, కేసీఆర్ పార్టీలు లోపాయికారి ఒప్పందంలో భాగంగా రెండు పార్టీల కుట్రలో భాగమే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు, తమ్ముడి కుటుంబానికి బంధువులకు చెందిన ఇళ్లపై 16 చోట్ల ఈడీ దాడులు చేశారని, కాంగ్రెస్ పార్టీ నాయకులపై, కాంగ్రెస్ ప్రభుత్వాలపై కక్ష కట్టి దాడులు జరుగుతున్నాయని, ఈడీ, సిబిఐ, IT సంస్థలను బీజేపీ జేబు సంస్థలుగా వాడుకుంటున్నదని తీవ్రంగా విమర్శించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అండగా ఉంటామని తెలిపారు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి ఇంటిపైన, వారి కుటుంబాలపైన, సంబంధించిన వారిపైన ఏకధాటిగా కేంద్రం పంపించిన ఈడీ బృందాలు, సిఐడి బృందాలు, అటు బీజేపీ పార్టీ, ఇటు కేసీఆర్ పార్టీ లోపాయికారిగా కుట్ర పన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి మీద రాజకీయ కుట్రతోని కక్ష సాధింపు చర్యకు పాల్పడ్డ పరిస్థితిని చాలా స్పష్టంగా మనం చూశాం. శ్రీనివాసరెడ్డి గారి ఎదుగుదలని చూడలేక, ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో, మొన్న కర్ణాటక రాష్ట్రంలో కూడా, నిన్న మనం తెలంగాణ రాష్ట్రం మంత్రి మీద ఈ రకంగా బీజేపీ ఈ దేశంలో రోజు రోజుకి డౌన్ఫాల్ అవుతున్న పరిస్థితిని, ప్రజల్లో దిగజారుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని తట్టుకోలేక, రాహుల్ గాంధీ గారి ఎదుగుదలను తట్టుకోలేక, కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను తట్టుకోలేక బీజేపీ ఈడీ సంస్థల్ని, సిఐడి సంస్థల్ని సొంత జేబులుగా వాడుకుంటూ ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని అణగదొక్కే కార్యక్రమంలో వాళ్ళని వాడుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఎన్నికల ముందు కూడా శ్రీనివాసరెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని చూశారు. ఖమ్మంలో వాళ్ళ సొంత ఇళ్ల మీద కూడా రెవెన్యూ అధికారులు పెట్టి దాడి చేయించిన పరిస్థితిని చూశాం. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ పెట్టిన పార్టీ ఇది. ఈ దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ తయారు చేసిన పార్టీ ఇది. ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రజల కోసం ఇలా పాదయాత్రలతోని ప్రజల్లో తిరుగుతూ ఉంటే పెద్ద ఎత్తున ఆదరణ వస్తున్న పరిస్థితిని చూస్తూ ఉంటే, మొన్న బోటాబోటిన అధికారం రావాల్సిన కేంద్రం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఖచ్చితంగా కావాల్సిన పరిస్థితి, ఎక్కడో అక్కడ చిన్న పొరపాటు వల్ల ప్రధానమంత్రి కాలేకపోయిండు. ఇవాళ చూస్తా ఉన్నాం, మోడీ చరిష్మా పడిపోయింది, ప్రతిపక్షాల మీద ఆధారపడి ప్రధానమంత్రిగా కొనసాగే పరిస్థితి వచ్చింది. కాబట్టి రేపు రాబో కాలంలో కేంద్రంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రాష్ట్రంలో కూడా, దేశంలో అధికారంలో కేంద్రం వస్తుంది, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తిరుగు లేకుండా అధికారంలోకి వస్తుంది. ఇటు కేసీఆర్, మోదీ ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి శ్రీనివాసరెడ్డి గారి మీద జరిగిన దాడిని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ, ఉమ్మడి జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్రంలో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా శ్రీనివాసరెడ్డి గారికి అండదండలుగా మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ ప్రజలందరికీ మరోసారి బుద్ధి తక్కువ పనులు చేయవద్దని చెప్పేసి బీజేపీ బీఆర్ఎస్ నాయకత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.